అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్య రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, శ్రీచక్ర గాయత్రి జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో. వినాయక చవితి ఆగస్టు 27 బుధవారం వస్తుంది. ఈ విషయంలో కూడా కొందరు నన్ను సంప్రదించడం జరిగింది. 26, 27 అనే డౌట్ వ్యక్తపరుస్తున్నారు. ఏం సందేహం లేదు, ఈసారి వినాయక చవితి సంపూర్ణంగా ఆగస్టు 27 బుధవారమే వినాయక చవితి. ఇది శాస్త్ర ప్రమాణమైంది. ఏం చెప్తుంది ధర్మసింధు, ఏం చెప్తుంది? ఎప్పుడైనా సరే చవితి గడియలు, ఏ చవితి? భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి అనేటువంటి తిథి మధ్యాహ్న వ్యాప్తిలో ఉండాలి. ఆ ఉన్న రోజే వినాయక చవితి జరుపుకోవాలి. ఈ ప్రమాణం అనుసరించి ఆగస్టు 27వ తేదీన బుధవారం నాడు సూర్యోదయం నుంచి మధ్యాహ్నం 3:44 వరకు చవితి గడియలు ఉన్నాయి కనుక నిరభ్యంతరంగా మధ్యాహ్న వ్యాప్తిలో ఉంది కనుక వినాయక చవితి ఆగస్టు 27 బుధవారమే. అయితే ఆ రోజున ఎన్ని గంటలకు పటం పెట్టుకుంటే మంచిది, ఎన్ని గంటలకు విగ్రహం పెట్టుకుంటే మంచిది, ఎన్ని గంటల మండపాల విగ్రహం పెట్టుకుంటే మంచిది? ఇది చాలామంది అడిగేటువంటి ప్రశ్న. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో మట్టి వినాయకుడిని తెచ్చుకోండి, దగ్గర పెట్టుకోండి. పూజకి సంబంధించిన సామాగ్రి అంతా రెడీ చేసుకోండి. పత్రి 21 రకాల పత్రి అడిగి అడిగి మరీ కొనుక్కొని తెచ్చుకోండి. ఎందుకంటే వినాయకుడికి 21 సంఖ్య, 2 1 3 3 అంటే గురువుకు సంకేతం. 21వ సంఖ్య అనేది వినాయకుడికి విశేషం. 21 రకాల పత్రి, 21 రకాల ఆకులు ఉంటాయి. అవి పత్రిగా అమ్ముతున్నారు. అమ్మిన దాంట్లో అన్నీ ఉన్నాయో చూసుకోండి, లేకపోతే విడిగానే తెచ్చుకోండి, దయచేసి తెచ్చి పెట్టుకోండి. అదేవిధంగా వినాయకుడికి ఇష్టమైంది ఏం తెలుసా? జిల్లేడు పూలతో చేసిన మాల చాలా విశేషం, గరిక చాలా ఇష్టం. ఇవన్నీ రెడీ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఉదయం 9:41 నుంచి 9:53 వరకు 12 నిమిషాలు విశేషమైన సమయం. ఆ సమయంలో వినాయకుడిని అక్కడ పెట్టి మీరు ఏం చేయాలి తెలుసా? పసుపుతో కూడా వినాయకుడిని చేసి మామిడాకు, ఎందుకంటే పూజారులు పాపం మీకు అందరికీ అందుబాటు ఉండకపోవచ్చు, మామిడాకులు నీళ్లు తీసుకొని వినాయకుడిని చల్లుతూ ప్రాణప్రతిష్ఠ చేయాలి. అసునీతే పునరస్మాసు చక్షు పునఃప్రాణమిహినే దేహి భోగం జోపత్స్యేమ సూర్యమచరంతమతే మృడయాన స్వస్తి అమృతవై ప్రాణానేవ యదా స్థానముపహ్వయతే స్థిరో భవ మమ ప్రసన్నో భవ స్థిరాసనం కురు అని వినాయకుడి తల మీద ఆకులతో నీళ్లు చల్లి వినాయకుని ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ. మీకు చక్కగా వ్రతకల్ప పూజలు పుస్తకాలు ఉంటాయి, దాంట్లో ఉంటుంది సంకల్పం. ఫస్ట్ సంకల్పం తీసుకుంటాం, ఆచమనం తీస్తాం. ఓం ప్రణాయ స్వహ మీకు తెలిసిందే. ఆ ఆచమనం చేసుకొని చక్కగా పసుపుతో వినాయకుని చేసుకొని అధాంగ పూజ అని ఉంటుంది, అన్ని పుస్తకంలో ఉంటాయి. చక్కగా మీరు ఆ పూజ చేసుకుంటూ అందులో మీరు తెచ్చుకున్న పత్తితో 21 రకాల పత్తి విడివిడిగా పెట్టుకొని ప్రతి పత్తికి మీకు మంత్రం ఉంటుంది అక్కడ. ఆ మంత్రం చెప్తూ వినాయకుడి పూజ చేయాలి. చేసే ముందు మీ పిల్లల పుస్తకాలు కూడా పూజలో పెట్టుకోండి, చాలా మంచిది.
అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ ఉంటుంది. అందరూ కూడా పత్తితో మళ్ళీ మీరు పూజ చేయొచ్చు. ఆ పూజ అంతా పూర్తయిన తర్వాత నివేదనలో కుడుములు, ఉండ్రాలు వినాయకుడికి ఇష్టం పెట్టుకోండి. చెరుకు గడలు తెచ్చుకోండి, వెలగపండు తెచ్చుకోండి. ఎందుకంటే వినాయకుడిని గజాననుడు అని స్కందపురాణం చెప్పింది. గజాననుడు, గజాననుడు అంటే తల సింహం, మనకు ఏనుగు తల. కాబట్టి గజాననుడు కాబట్టి ఆయనకు ఏమిష్టము? చెరుకులు ఇష్టం, అదే వెలగపండు ఇష్టం. ఇవి కూడా నివేదనలో పెట్టండి. పెట్టి పూజంత అయినాక వినాయక వ్రత కథ. ఈ వ్రత కథను చాలామంది ఏదో ఫార్మల్గా గబగబా చదివేయడం కాదు, నిదానంగా చదివి కథలో ఉన్న సారాన్ని మీ పిల్లలు వినేటట్టు చూడండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చూడండి. ఆ చెప్పడంలో చాలా ఆసక్తిగా చెప్పండి. ఇందులో ఒక ఘట్టం ఉంది, అదే వినాయకునికి విఘ్నేశ్వరునికి ఆధిపత్యం ఇచ్చినటువంటి ఘట్టం. అంటే ఈ యొక్క ఆధిపత్యం ఎలా ఇస్తారు? ఆధిపత్యం అంటే ఒక రాజుకు మనం కిరీటం పెట్టినట్టుగా ఆ విఘ్నేశ్వరునికి ఆధిపత్యం ఎలా ఇచ్చాడు పార్వతీ పరమేశ్వరులు? ముల్లోకాలలో వినాయకుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరికి పోటీ పెడతారు. ముల్లోకాల్లో తిరిగి మీరందరూ కూడా తీర్థంలో స్నానం చేసి దైవ దర్శనం చేసుకుని ఎవరు ముందు వస్తారో వాళ్ళకి విఘ్నేశ ఆధిపత్యం ఇస్తాము అంటే సుబ్రహ్మణ్య స్వామి పరుగున వెళ్ళిపోతారు, ఆయన అన్నీ చేస్తుంటారు. కానీ తమాషా ఏం తెలుసా, సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ పోయి స్నానం చేసి మళ్ళీ బయటకు వచ్చినా ఆయనకన్నా ముందుగానే వినాయకుడు కనిపిస్తూ ఉంటాడు. ఏంది ఆయనకు ఆశ్చర్యపోతాడు సుబ్రహ్మణ్య స్వామి, ఇదేం జరిగిందని. తీరా చూస్తే, వచ్చిన తర్వాత చూస్తే అసలు వినాయకుడు ఎక్కడికి పోలే, తల్లిదండ్రే ముల్లోకాలు, తల్లిదండ్రే ప్రత్యక్ష దైవమని తిరిగాడు. మరి ఇటువంటి నీతి సూత్రాలు, నీతి కథలు చెప్తే వినాయకుని అనుసరించి మీ పిల్లలు కూడా పెద్దలను గౌరవిస్తారు, పెద్దలను బాగా పెద్దల ఆశీస్సులు తీసుకుంటే వృద్ధికి వస్తారని చెప్పండి. ఈ యొక్క వినాయక వ్రత కథ పూర్తిగా అయిపోయిన తర్వాత మహానైవేద్యం మీ శక్తి కొలది నివేదన పెట్టండి. వినాయకునికి నివేదన పెట్టి ఆ నివేదన పూర్తి అయిపోయిన తర్వాత మీ పిల్లల చేత 7 గుంజీలు తీయించండి. అదేవిధంగా సంకటహర గణేష స్తోత్రం అని ఉంటుంది. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే, ఇలా ఉంటుంది. చిన్నదే, చక్కగా ఈ సంకటహర గణేష స్తోత్రం అలవాటు చేయండి. రోజు కూడా చెప్తే పిల్లలు చదువులో వృద్ధికి వస్తారండి. అది చేయండి. ఇక బాగా గుర్తుపెట్టుకోండి, కథ పూర్తయిన తర్వాత అక్షింతలు, కథ చదివేంతసేపు అక్షింతలు చేతిలో ఉండాలి. కథ పూర్తయినాక అక్షింతలు మనమే చల్లుకోవాలా, పిల్లల మీద చల్లాలా. అది చల్లుకుంటే చవితి చంద్రుని చూసే దోషం. చవితి రోజు సూర్యాస్తమైన తర్వాత ఎవరు చంద్రుని చూడరు. ఎందుకంటే చంద్రుని చూస్తే కృష్ణుడంతటి గొప్పవానికే నీలాపనిందలు వచ్చేసాయి. కాబట్టి ఎవరు ధైర్యం చేసి చూడరు. కానీ అక్షంతలు చల్లుకుంటే చూసినా దోషం ఉండదు అని శాప విమోచనం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఇకపోతే ముఖ్యమైన విషయం, అందరం ఇళ్లలో పెట్టుకుంటారు. సహజంగా నిమజ్జనం అంటే ఒకటో రోజు, మూడో రోజు, ఐదో రోజు అలా చేస్తూ వారాలు శుక్ర మంగళవారం చూసుకొని చేయడం మీకు ఇళ్లలో ఆనవాయితీ తప్పలేదు.
కానీ వాడవాడల్లో, గ్రామాల్లో, వీధుల్లో ప్రతి ఒక్క వీధిలో వినాయకుని పెట్టున్నారు. ఇక్కడ చాలామంది చేసే పెద్దది ఏంటంటే, కొందరు 9 రోజులు, కొందరు 11 రోజులు, కొందరు 19 రోజులు, కొందరు 21 రోజు అట్ట పెడుతుంటారు. ఇక్కడ అసలు ఏం చెప్పారు శాస్త్రం తెలుసా మీకు? నవరాత్రులు అన్నారండి. దేవి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, వినాయక నవరాత్రులు, 9 రాత్రులు పెట్టాలంతే. అయితే మరి నిమజ్జనం ఎప్పుడు చేసినా మంచిదే, కానీ ఈ సంవత్సరం ఏ సమస్య వస్తుందో తెలుసు కదా. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం, సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రికి 9:56 చంద్రగ్రహణం వస్తుంది. ఆ రోజు రాత్రి 1:30 దాకా ఉంటుంది. మరి గ్రహణం ఎప్పుడైతే వస్తుందంటామో మనం ఏం చేస్తాం? ఇంట్లోనే పూజ గదులు అన్నీ క్లోజ్ చేసేస్తాం, గరిక వేసేసి. ప్రతి గుళ్ళో గరికలు వేసేసేసి గుడి అంతా క్లోజ్ చేసేస్తారు. 3 అవర్స్ ముందే మూసేస్తారు. మళ్ళా గ్రహణానంతరం శుద్ధి చేసుకోవాలా, సంకల్పం ఉంటుంది, పుణ్యావచనం ఉంటుంది, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మరి ఇంత ప్రాసెస్ మరి వీధి మండపాలు మనం చేయలేం కదా. వినాయకుడికి అంతా క్లోజ్ చేసేసేయాలా, నిమజ్జనం చేసే ముందు మళ్ళీ నిర్మాల్యం చేయాలా, వస్తు మీకు పూజలో ఉపయోగించిన ఏ వస్తువు ఉండకూడదు అక్కడ. మరి ఇవన్నీ కష్టం కాబట్టి చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ వస్తుందంటే ఆ లోపలే దయచేసి అందరూ నిమజ్జనం పూర్తి చేయండి. ఇక నిమజ్జన రోజు ఆచరించాల్సిన విధానం చెప్తున్నాను. నిమజ్జనానికి చాలా ముఖ్య సూత్రము. నిమజ్జనం ప్రారంభించేటప్పుడు మళ్ళా పూజ చేసి గుమ్మడికాయ కొట్టి మహానైవేద్యం పెట్టి అక్కడ ఒక మంత్రం ఉంటుంది. మనం ప్రాణప్రతిష్ఠ ఎట్లా చేసామో మళ్ళా విసర్జన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం కూడా చెప్పి యజ్ఞో, అది చాలా మంచి, చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అది. యజ్ఞేన యజ్ఞమయనంతి దేవా అని ఉంటుంది. ఆ మంత్రంతో ఉద్వాసన, ఉద్దీపన, ఉద్వాసన చేయాలి వినాయకుడిని చేసి ఊరేగింపు తీసుకెళ్ళాలి. ఈ ఊరేగింపులో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా వినాయకుని పెట్టామంటే మీరు 9 రోజులు పెడతారా, 11 రోజులు పెడతారా, 7 రోజులు పెడతారా, పెట్టినప్పుడు దయచేసి ఎవరు కూడా తాగి వచ్చి మండపం దగ్గర చిందులేయకూడదు. తాగి మనం గుడికి వెళ్తామా? వెళ్ళం కదా. మరి ఈ విషయంలో మండపం మెయింటైన్ చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంటి ఇల్లాలు గుర్తుపెట్టుకోండి. మీ భర్త లేక బిడ్డలు ఉంటే మీ నాన్న తాగి గుడికి వెళ్ళి వినాయకుడిని చిందులేస్తే అది దోషం, కుటుంబానికి దోషం. సో ఇంట్లోనే కట్టడి చేయండి. తెలియజేస్తే పాపం ఎవరు చేయరు. దయచేసి ఇది ఆలోచించండి. అంతేకాదు, నిమజ్జన సమయంలో అశ్లీల నృత్యాలు చేయకూడదు. వినాయకుడు ఊరేగింపు వస్తుందంటే ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు అందరూ బయటకు వచ్చి టెంకాయ ఇచ్చి దండం పెట్టుకోవాలి. అంతేగాని అశ్లీల నృత్యాలు, పెద్ద పెద్ద శబ్దాలు, తాగి నృత్యాలు చేస్తుంటే బయటికి రావడానికే భయపడుతున్నారు. ఆ స్థాయి ఉండకూడదు. ఇక నుంచి మార్పు తీసుకొద్దాం. చక్కగా ఊరేగింపులో మంచి కోలాటాలు పెడదాం, పండ్ర భజనలు పెడదాం, మంచి భజనలు పెడదాం, మంచి కీర్తనలు పెడదాం. ఇలాంటి మంచి మార్పు రావాలి ప్రతి చోట. ఇంతేకాదు, దయచేసి ఇంకొక సూచన చేస్తున్నా, ఎవరు మీ వీధిలో వినాయకుని పెట్టినా ఒకరోజు రాత్రి ఆ వీధిలో లేక మీ వాడలో ఉన్న చదువుకునే పిల్లలందరినీ తీసుకొచ్చి వరుస కూర్చోబెట్టండి.
అందరి చేత శుక్లాంబరధం చెప్పించండి. మీ తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రులు పిలిపించండి, తల్లిదండ్రులు నమస్కారం చేయించండి. వినాయకుడు చేశారు మీరు చేయండి అని చెప్పండి. పిల్లలకు మంచి సంస్కారాలు అబ్బుతాయి. ఇలా చేసి వినాయక చవితి ఈసారి అందరి కుటుంబంలో కూడా సుఖ శాంతులతో వెళ్ళి విరియాలని మనసారా కోరుకుంటూ, ప్రతి పండగ ఆదర్శం కావాలండి మనకు. ఏ పండగ చేసుకున్నా మనం ఆనందంగా ఉండాలి, అందులో ఆదర్శం తీసుకోవాలి, మంచి విలువలతో మనం జీవించాలి, క్రమశిక్షణతో జీవించాలి, చెడుల వాళ్ళ దూరంగా ఉండాలి. ప్లస్ మనతో పాటు పండగ చేసుకోలేని పాప పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు. మన చేతనైన సాయం వాళ్ళకు చేసిద్దాం, లేని వాళ్ళకి వినాయకుని కొనిద్దాం, పత్రి కొనిద్దాం, లేదా పిండి వంటలు చేసిద్దాం, మనం చేసుకున్న కొంచెం పెడదాం. ఇలా మనం మంచి ఆలోచనతో చేసుకొని ఈ యొక్క సమాజం బాగుండా మనసారా కోరుకుంటూ, ఈ విషయం మీకు ఏ సందేహాలున్నా నా ఫోన్ నెంబర్ 9949919830 నన్ను సంప్రదించవచ్చు. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.